హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో పెద్ద పెద్ద యూట్యూబర్స్ మాత్రమే చేసిన నవాబీ స్టైల్ సేమియాని ఈరోజు మన ఛానల్లో కూడా ట్రై చేద్దాము. చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. అయితే ఇది ఎలా చేయాలో చూద్దాము. ఇది చేయడానికి ఈ సన్న సేమియానే కావాలి. ఇది చుట్టలు చుట్టినట్టు మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, దాన్ని ఇలా క్రష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఐదారు జీడిపప్పు, అలాగే ఒక ఐదారు బాదం పప్పు, ఒక నాలుగు ఇలాచీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో నుంచి ఒక సగం తీసి వేరే బౌల్లో వేసుకొని ఒక సగం అందులోనే ఉంచేసి దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ లేదా మీ టేస్ట్కి తగ్గట్టు ఒక టూ టేబుల్ స్పూన్స్ అయినా షుగర్ వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చేయడానికి ఒక మందంగా ఉన్న బాండి తీసుకొని స్టవ్ మీద పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం సన్న సేమియా కట్ చేసి పెట్టుకున్నాం కదా, క్రష్ చేసిన సేమియా, దాన్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా సన్నగా ఉంటుంది కదా, కొద్దిగా గ్యాస్ ఎక్కువ పెట్టారనుకోండి మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది. నెమ్మదిగా దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు ఫ్రై చేసిన సేమియా తీసుకున్నా సరే ఒక టూ మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి నెయ్యి వేసుకొని. అలా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సేమియా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, అది వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసుకోండి, ఇది మాడిపోతుంది. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకొని తీసి వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. అలానే ఉంచేసామంటే అది మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసిన సేమియాని పక్కన పెట్టి మళ్ళీ అదే బాండీలో ఒక పావు లీటర్ పాలు తీసుకుంటున్నాను నేను. క్వాంటిటీని బట్టి నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి ఒక పావు లీటర్ పాలు అయితే సరిపోతుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి, అంత పాలైతే చాలు. ఆ పాలు వేడి చేసుకోవాలి. అందులో వాటర్ కానీ అట్లా ఏమీ వేయనవసరం లేదు. అందులోనే ఇంకా కొద్దిగా పాలు, ఒక గరిటెడు పాలు తీసి మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పు పొడి ఉంది కదా, అందులోనే ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు కొద్దిగా వేడైన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ కూడా అందులో వేసి కొద్దిగా పాలు చిక్కపడేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలి. పాలు ఇలా చిక్కపడతాయండి. మనం కస్టర్డ్ పౌడరు, బాదం పౌడర్ అవన్నీ వేసాం కదా, పాలు కాస్త చిక్కపడేంత వరకు వెయిట్ చేయాలి. పాలు ఇలా కాస్త చిక్కగా అయిన తర్వాత ఆ పాలకు సరిపడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ షుగర్ కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని పాలు ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చిక్కగా అయిపోతుందండి, క్రీమీ క్రీమీగా. ఇలా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా పాలు దగ్గరగా క్రీమ్గా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఫ్రై చేసిన సేమియాని ఒక ఇంచు మందం వరకు సేమియానంతా వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా గరిటెతో కానీ ఒక బౌల్తో కానీ ఇలా సమానంగా అనుకోవాలండి. ఇలా అనుకున్న దాని మీద మనం క్రీమీగా చేసి పెట్టుకున్నాముగా, క్రీమ్గా ఉంది కదా పాలన్నీ, ఆ పాలన్నీ వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకోవాలండి ఒకసారి. పాలు మొత్తం వేసుకున్న తర్వాత పైన కూడా ఇంకొక లేయరు మనం సేమియా వేసుకోవాలి.
దానికేనా?
ఇలా పైన మొత్తం మిగిలిన సేమియా అంతా టూ పార్ట్స్ లాగా చేసుకొని కింద ఒక లేయరు పైన ఒక లేయర్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పైన కాస్త డ్రై ఫ్రూట్స్ చల్లుకొని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉందండి. మధ్యలో క్రీము, అలాగే కింద క్రిస్పీగా పైన క్రిస్పీగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Thank you.